Latha స్పెషల్లో ఈరోజు నేను కొబ్బరి మామిడికాయతో పులిహోర చేసి చూపించబోతున్నాను. పులిహోర అనగానే చింతపండుతోనూ నిమ్మకాయతో మామిడికాయతో కూడా చేసుకుంటాము. కానీ పచ్చి కొబ్బరి మామిడికాయతో చేస్తే కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి మామిడికాయ అనగానే మనం చాలా టెంప్టింగ్గా పెద్ద సైజులో కనిపించి కొనుక్కొని కట్ చేసుకుని తింటాం. ఇలా పచ్చికి కొబ్బరి మామిడికాయ తీసుకొని ఇలా తురిమి పెట్టుకోవాలి. సన్నగా పొడవుగా తురిమి పెట్టుకుంటే మనకి రైస్తో బాగా మ్యాచ్ అవుతుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ షాజీరా ఆర్ జీలకర్ర వేసి కొద్దిగా మినప్పప్పు, కొంచెం శనగపప్పు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేయాలి. బాగా కలిసిన తర్వాత కొద్దిగా పసుపు వేసి పులిహోర కలర్ రావాలి కదా, పసుపు వేసుకోవాలి. ఇలా తాళింపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి మామిడికాయ పులిహోరని, పచ్చి కొబ్బరి మామిడికాయ తురుముని మనం చక్కగా వేసుకుని బాగా కలుపుకోవాలి.
సారీ.
ఈ కలపడం వలన అందులో ఉన్న పచ్చిదనం అంతా పోతుంది. తురుము మెత్తబడిన తర్వాత మనం ఉడికించిన అన్నాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా తిప్పుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్టవ్ ఆపేసి మూత పెట్టి అలా ఉంచేయాలి. అప్పుడు సర్వ్ చేసుకుంటే చక్కగా మగ్గి బాగుంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి. Thank you.